Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, అందరూ చూడొచ్చు ఈ వీడియో, జనరల్ రీడింగ్ కదా. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ రీజనేట్ కాకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసింది, మీరు దాన్ని ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So married or unmarried, no contact or separation, long distance, wife and husband videos ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏమీ లేదు, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించింది కాకుండా జాబ్, కెరియర్, బిజినెస్, ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్, ఒక కెరియర్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. దానికి సంబంధించి నేను ఆన్సర్ ఇస్తాను అది. సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అసలు మీరు ఇష్టపడే మీ ప్రియమైన వ్యక్తి అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, అసలు మిమ్మల్ని తలుచుకుంటున్నారా, మీ ప్రియమైన పార్ట్నర్ మిమ్మల్ని తలుచుకుంటున్నారా, అసలు మిస్ అవుతున్నారా లేదా, ఒకవేళ మిస్ అవుతే ఎంత మిస్ అవుతున్నారా అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. So oh my god, Five of Pentacles, first card, very nice. Fool card, Cups, so Knight of Wands, Pentacles, King of Cups, Eight of Wands, Ace of Cups, Queen of Cups, Seven of Pentacles, Eight of Pentacles.
సారీ అండి. సో 5 ఆఫ్ పెంటకల్స్ చూడండి, మీ పార్ట్నరు మిమ్మల్ని ఎంత తలుచుకుంటున్నారంటే చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది, వెయిటింగ్ ఎనర్జీ ఉంది, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. మిమ్మల్ని తలుచుకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ ఇప్పుడు. చాలా no contact situation, long distance, financial loss, emotional loss, property loss, చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా రిలేషన్షిప్ పరంగా తీసుకుంటే మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ నో కాంటాక్ట్ లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషనే కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నరు అంటే మీరు మీ పార్ట్నర్ నుంచి దూరం అయినప్పటి నుంచి మీ పార్ట్నరు అసలు జగులు చేస్తున్నారు అనమాట. అంటే మీరు దగ్గర ఉన్నప్పుడు మీ పార్ట్నర్కి మీ వాల్యూ తెలియలేదు, అప్పుడు చాలా లైట్ తీసుకున్నారన్నమాట మీ పార్ట్నరు. ఇంతే కదా, జనరల్గా ఒక ఫ్రెండ్ రిలేషన్లో ఎలా ఉంటామో మిమ్మల్ని కూడా అదే విధంగా ట్రీట్ చేశారు వీళ్ళు. మీరు ఇచ్చిన ఇంపార్టెన్స్ వాళ్ళకి అర్థం కాలేదు అప్పుడు. సో మీరు ఇచ్చిన కేరింగ్, మీరు ఇచ్చిన లవ్ అయినా సరే, ఎమోషన్ అయినా సరే, సో ప్రతిదీ మీరు ఇచ్చారు. ఈ రిలేషన్షిప్కి సంబంధించి ప్రతిదీ మీరు ఇచ్చారు. మీరు ఎంత కావాలో అంత చేశారు. అంటే మీరు మీ పార్ట్నర్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, చాలా రికగ్నైజ్ చేశారు. ఒక ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ తీసుకురావాలి అని చెప్పేసి, ఈ రిలేషన్షిప్లో ఒక విక్టరీ తీసుకురావాలని చెప్పేసి చాలా హార్డ్ వర్క్ చేశారు. ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్షిప్ ఎండ్ అవ్వకూడదు, నాకు మీకు మీ పార్ట్నరే సొంతం, మీకు మీ పార్ట్నరే కావాలి అనే రేంజ్లో మీరు వెళ్ళిపోయారు. గో విత్ the flow అన్నట్టుగా మీకు మీ పార్ట్నరే కావాలి, మీ పార్ట్నర్ మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా కూడా మీకు ఇష్టం ఉండదు అనే రేంజ్లో మీరు వెళ్ళిపోయారు. అంటే మీరు ఒక డ్రీమ్ వరల్డ్లో ఉన్నారు. మీకు మీ పార్ట్నర్ సొంతం అంతే, మీ పార్ట్నర్ లేకుండా మీరు ఉండలేరు అన్నంత ఇంపార్టెన్స్ మీరు మీ పార్ట్నర్కి ఇచ్చారు. కానీ మీ పార్ట్నర్ ఏం చేశారు? పట్టించుకోలేదు, అసలు మిమ్మల్ని లెక్కే చేయలేదు, మిమ్మల్ని కేర్ చేయలేదు. మీ యొక్క ప్రతి ఆలోచన కూడా మీ పార్ట్నరే అన్నట్టుగా మీరు ఉన్నారు. సో ఇప్పుడు మీ పార్ట్నరు ఇప్పుడు మీరు వచ్చేసి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఇంకా మీ పార్ట్నర్ పట్టించుకోవట్లేదు అని చెప్పేసి మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు మూవ్ ఆన్ అవుతున్నారని ఇప్పుడు మీ పార్ట్నర్కి తెలిసింది. మీ సైలెంట్ బిహేవియర్, మీ కోల్డ్ బిహేవియర్ ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, ఇప్పుడు నేను మిమ్మల్ని చేంజ్ చేయాలనుకుంటున్నాను. మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు తెలుసా? మీ పార్ట్నరు మిమ్మల్ని చేంజ్ చేయాలనుకుంటున్నారు. అంటే మీరు అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చారు. అలానే అవ్వాలి నిజంగా చెప్పాలంటే. మీ పార్ట్నరు నిజంగా మీరు ఇచ్చిన కేరింగ్, షేరింగ్, లవ్, ఒక ఎమోషను ఎంత ఇచ్చారో అసలు అందులో సగం కూడా మీ పార్ట్నర్ ఇవ్వలేకపోయారండి. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్కి మీ రిలేషన్ ఏంటనేది అర్థమైంది.
మీ ఇంపార్టెన్స్ ఏంటని అర్థమైంది. మీ ప్రేమ ఏంటి అసలు, మీరు ఒక రిలయబుల్ పర్సన్, ఒక ట్రస్ట్ వర్తి పర్సన్ అనేది మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. ఇప్పుడు నేను చాలా లాస్ ఫీల్ అవుతున్నాను. ఒకవేళ మీరు కనుక మూవ్ ఆన్ అవుతే నా వల్ల కాదు, మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, ఇంత ప్రేమను ఎవరు ఇవ్వలేరు, మీరు ఇచ్చిన కేరింగ్ ఎవరు చూపలేరు. నా ప్రతి ఆలోచన ఇప్పుడు మీరే. మిమ్మల్ని నేను చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఈ రిలేషన్షిప్ కావాలి, నాకు ఈ కనెక్షన్ కావాలి అంతే. సో నాకు ఇప్పుడు ఫైనాన్షియల్ లాస్ కూడా ఉంది, ఎమోషనల్ లాస్ ఉంది, ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది, ఒంటరిగా లిటరల్గా బాధపడుతున్నాను, ఏడుస్తున్నాను. లిటరల్గా చెప్పాలంటే నేను ఏడుస్తున్నాను. సో ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఒంటరిగా కూర్చొని దిగులు పడుతున్నాను, చాలా డిప్రెషన్ ఉంది, రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను నేను అంటున్నారు ఇప్పుడు మీ పార్ట్నర్. అంటే మీరు ఇచ్చినప్పుడేమో వీళ్ళు అసలు చాలా లైట్ తీసుకున్నారు, కానీ మీకేమీ ఇవ్వలేదు. అది ఏ రకంగా సరే ఫినాన్షియల్గా మీరు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇచ్చారు మీ పార్ట్నర్కి, కానీ మీ పార్ట్నర్కి మీ వాల్యూ ఆ విధంగా కూడా తెలియలేదండి. సో ఇప్పుడు మీ పార్ట్నర్ మీ వాల్యూ ఏంటో తెలిసి వచ్చింది, ఏడుస్తున్నారు ఇప్పుడు, మీరు కావాలంటున్నారు అంతే. చాలా తలుచుకుంటున్నారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా తలుచుకొని బాధపడుతున్నారు. చూడండి మీ పార్ట్నరు ఇప్పుడు అంటే మీరు ఈ రిలేషన్షిప్లో ఎంతో రిస్క్ తీసుకొని ముందుకు తీసుకెళ్లారు పాస్ట్లో, కానీ మీ పార్ట్నర్ పట్టించుకోలేదు, మిమ్మల్ని అసలు ఒక మనిషిలా కూడా చూడలేదు, వదిలిపెట్టేశారు అంతే. మీ పార్ట్నర్ తన ఎంజాయ్మెంట్లో తను ఉన్నాడు అంతే. కానీ ఇప్పుడు మీ పార్ట్నరు ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీ, మీ పేరెంట్స్తో మాట్లాడడానికి రెడీ, ఇంకెవరైనా సరే థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళతో మాట్లాడడానికి రెడీ. ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక అడ్వెంచర్ చేయాలి, ఎన్ని పాసిబిలిటీస్ ఉంటే అన్ని పాసిబిలిటీస్ ఈ రిలేషన్షిప్లో తీసుకురావాలి. సో the fool ఇది air energy. So spiritual number 0. ఇక్కడ ఏంటంటే ఒక ఆశావాద దృక్పథంతో ఇప్పుడు మీ పార్ట్నర్ ముందుకు రావాలనుకుంటున్నారు. ఒక స్పిరిచువల్ ఎవేకనింగ్ కూడా జరుగుతుంది. అంటే జీవితంలో ఏంటంటే ఇక్కడ వీళ్ళ లైఫ్లో ఏంటంటే వీళ్ళకి అర్థమవుతుంది, ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు అనమాట. ఒక ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది రిలేషన్షిప్లో. ఒక అడ్వెంచర్ చేయాలి, ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకోవాలి, ఇప్పుడు నాకు ఒక అవకాశం వచ్చింది, మీ పార్ట్నర్కి మిమ్మల్ని దక్కించుకోవాలనే ఒక అవకాశం వచ్చింది, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు గివప్ చేయొద్దు, ఈ రిలేషన్షిప్ వెళ్ళిపోవద్దు. ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు ఇప్పుడు మీ పార్ట్నరు. మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, నేను రెడీ ఉన్నాను, ఇప్పుడు నాలో ఒక అవేకనింగ్ వచ్చింది, ఒక అవేర్నెస్ వచ్చింది, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఈ రిలేషన్షిప్ నాకు కావాలంతే. సో ఒక అన్డిఫైన్డ్ పాసిబిలిటీస్ అన్నమాట. ఈ రిలేషన్షిప్ నేను వదులుకోవడానికి సిద్ధంగా లేను, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి. చూడండి 9 of Cups, Emotional connection. So cups water sign ఇది వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఇప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నారండి, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ట్రావెల్ చేయాలి, చిల్డ్రన్స్ కనాలి, చిల్డ్రన్స్ కావాలి. నా విష్ ఇప్పుడు నా విష్ మీరే, నా కోరిక మీరే, నా ప్రతి ఆలోచన మీరే, మీరు కావాలంతే. నాకు మీతోనే సాటిస్ఫాక్షన్, మీతోనే సంతోషం, నా జీవితం మీరే, నా ప్రపంచమే మీరు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఒకప్పుడు మీరు ఎమోషన్ అయ్యారు, అప్పుడు పట్టించుకోలేదు వీళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారండి. సో అంటే ఐరిస్, లియో, సాగిటేరియస్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఒక స్టెబిలిటీ అనేది తీసుకురావాలి, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. నాలో ఒక మీ మీద ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అనేది కలిగింది, ఒక పాజిటివిటీ తీసుకురావాలి. నేను మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉన్నాను, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఈ రిలేషన్షిప్ గురించి. సో ఈ బంధం నాకు కావాలంతే, ఈ రిలేషన్ నాకు కావాలి, ఈ రిలేషన్ ఎండ్ చేసే ఉద్దేశం నాకు లేదంటున్నారు. చూడండి, ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు వీళ్ళు. ఇంతకుముందు మీ పార్ట్నర్కి, కొంతమంది పార్ట్నర్స్లో అసలు ధైర్యం లేదు, లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది ఇక్కడ కూడా. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి ఒక స్ట్రెంగ్త్ వచ్చిందండి మీ పార్ట్నర్కి, ధైర్యం తెచ్చుకున్నారు. ధైర్యం అంటే రిలేషన్షిప్ను కాపాడుకోవాలి అనే ఉద్దేశంలో వీళ్ళు ఒక స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఇప్పుడు నైట్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఒక ప్యాషన్ ఉంది, మీ మీద ఒక ప్యాషన్ ఉంది, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, ఒక డిజైర్ ఉంది, ఒక యాక్షన్ తీసుకురావాలి, ఫ్యూచర్ ప్లాన్స్ వేస్తున్నారు, మీతో ట్రావెల్ చేయాలని చెప్పేసి ఒక న్యూ ఐడియాస్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఒక మానసిక ధైర్యాన్ని, ఒక మెంటల్ స్టెబిలిటీని తెచ్చుకుంటున్నారు, ఒక యాక్షన్ ఓరియంటెడ్గా ఉన్నారు, ఒక ఫియర్లెస్ అంటే ఇప్పుడు వీళ్ళకి భయం లేదు మీ పార్ట్నర్కి. కొంతమంది పార్ట్నర్స్లో అసలు ధైర్యం లేదు, మీ దగ్గరికి ధైర్యంగా వచ్చి మాట్లాడాలి, లవ్ ప్రపోజ్ చేయాలి, ఒక మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి. సో ఎందుకంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ విషయంలో ఎట్లా ఉందంటే, మీరు అంటే మీలాంటి ప్రేమ అసలు ఎక్కడ దొరకదు, మీలాంటి ప్రేమను ఎవరు ఇవ్వలేరు. సో అంతటి ప్రేమను మీ పార్ట్నర్స్కి ఇచ్చారు. అంటే కొంతమంది పార్ట్నర్స్ గురించి చెప్తున్నాను, అందరు కాదు. మీరు మీ పార్ట్నర్స్కి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చారు. అంటే మీరు ఎంత ఇవ్వాలో అంత కాకుండా అంతకంటే ఎక్కువ ప్రేమ ఇచ్చారు, ప్రేమను అందించారు మీరు. అంటే మీరు అలాంటి ప్రేమను ఇచ్చారు, కానీ మీ పార్ట్నర్ అసలు దానిలో, అసలు మీ పార్ట్నర్ దానిలో కొంచెం కూడా ప్రేమను మీకు అందివ్వలేదండి.
సో ఇప్పుడు వీళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే వీళ్ళకి అర్థమవుతుంది, ఈ కనెక్షన్ నాకు కావాలి, ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలి ఎలాగైనా సరే. అంటే మిమ్మల్ని కోల్పోయే ఉద్దేశం మీ పార్ట్నర్కి లేదు. ఇప్పుడు మిమ్మల్ని బాగా తలుచుకుంటున్నారు, వీళ్ళు మిస్ అవుతున్నారు మీ ప్రియమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో. చూడండి, మీకు ఒక ఆఫరు ఉన్నారు రెడీగా, ఒక అబండెన్స్ తీసుకురావాలి. ఈ రిలేషన్షిప్లో కావాల్సింది విజయం. మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు, విజువలైజేషన్, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్. సో ఇంతకంటే మంచి అవకాశం నాకు రాదు, మీరు మీ పార్ట్నర్ లైఫ్లోకి రావాలని మీ పార్ట్నర్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. చూసారా, సూపర్. తన శక్తిని, తన ఎనర్జీని, తన ఒక మైండ్ వర్క్ పెట్టి మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. నాకు ఇలాంటి అవకాశం వచ్చింది, ఇంకా నేను యూటిలైజ్ చేసుకుంటున్నాను, ఒక న్యూ కెరియర్, ఒక న్యూ బిగినింగ్ చేయాలి. ఇప్పుడు కొంతమంది బిజినెస్ పరంగా కూడా ఒక న్యూ కెరియర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఎర్త్ సైన్ ఇది, స్పిరిచువల్ నెంబర్ 1. సో ఫైనాన్షియల్గా కూడా స్టెబిలిటీ ఉంది ఇక్కడ కొంతమందికి. ఇంకొకటి, ఒక ప్రాస్పారిటీ అనేది తీసుకురావాలని చెప్పేసి రిలేషన్షిప్ పరంగా ఆలోచిస్తున్నారు. అంటే ఈ నిలబెట్టుకోవాలి, ఎలాగైనా సరే ఈ బంధాన్ని నిలబెట్టుకోవాలి, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఎమోషనల్ అప్సెట్ అయి ఉండడం అని చెప్పేసి ఆలోచిస్తున్నారు అనమాట. అంటే నువ్వు ఈ రిలేషన్షిప్ వద్దనుకొని వెళ్ళిపోతున్నావు, ఇలా నువ్వు వెళ్ళిపోతే నా వల్ల కాదు, నేను ఉండలేను, నువ్వు చేసినంత చేశావు, నువ్వు ఎంత ఎఫర్ట్ పెట్టాలో అంత ఎఫర్ట్ పెట్టారు మీరు, కానీ నేను ఎఫర్ట్ పెట్టలేదని మీ పార్ట్నర్ బాధపడుతున్నారు ఇక్కడ. సో నేను ఇస్తూనే ఉన్నాను, మీ పార్ట్నర్ తీసుకుంటూనే ఉన్నారు, మీరు ఇస్తూనే ఉన్నారు, మీ పార్ట్నర్ తీసుకుంటూనే ఉన్నారు, కానీ మీకు ఒక టైం అనేది స్పెండ్ చేయలేదు మీ పార్ట్నర్. నిజంగా మీకు ఏ రోజు కూడా కొంచెం ఒక టైం అనేది ఇవ్వలేదు మీతో మాట్లాడడానికి, అస్సలు ఇవ్వలేదండి. సో ఎంతసేపు కొంతమంది డబ్బు డబ్బు అని డబ్బు మాయలో పడిపోయి ఒక కెరియర్ పరంగా బిజీ అయిపోయి రిలేషన్షిప్ పరంగా మిమ్మల్ని పట్టించుకోవడమే మానేశారు. అసలు ఈ రిలేషన్షిప్లో మీరు ఉన్నారనే ఆలోచనే వాళ్ళకి లేదు. ఏదో ఉన్నారంటే ఉన్నారు అంతే తప్పించి పట్టించుకోలేదు. అంటే ఇప్పుడు ఈ రిలేషన్షిప్ను నిలబెట్టుకోవాలనే ఆలోచనలో మీ పార్ట్నర్ ఉన్నారు ఇక్కడ. కింగ్ ఆఫ్ కప్స్ చూడండి, Emotionally balanced, emotional attachment, emotional bonding. So మన ఇద్దరి మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ అనేది వద్దు, మనం ఒకరికొకరు కమ్యూనికేషన్ చేసుకుందాం, మాట్లాడుకుందాం, మన ఇష్ట ఇష్టాలు ఏంటో తెలుసుకుందాం. సో ఇక్కడ ఇద్దరు చూసే వ్యూవర్స్ అయినా పార్ట్నర్స్ అయినా ఇద్దరు కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్సే, ఇద్దరు కూడా ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయి ఉన్నారు. మీ ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్ తనను తాను డిఫెండ్ చేసుకుంటున్నారు, తనను తాను రక్షించుకుంటున్నారు, తనను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు ఇప్పుడు అని చెప్పేసి కూడా కొంతమంది ఉన్నారు. అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు.
ఎమోషనల్ కానీ చాలా ఎమోషనల్ అవుతున్నారు. తనను తను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. మీ గురించి ఆలోచించినప్పుడల్లా మీ పార్ట్నర్కి ఏడుపు వస్తుంది, తట్టుకోలేకపోతున్నారు. ఒకానొక టైంలో మీరు మీ పార్ట్నర్కి ఎప్పుడు కనిపించేవారు. ఇక్కడ వచ్చేసి కొంతమంది పార్ట్నర్స్ వచ్చే వ్యూవర్స్ వచ్చేసి వాళ్ళ ఒకే ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, లేదంటే రెగ్యులర్గా ఒక ఆర్గనైజేషన్కి వెళ్ళినప్పుడు అయినా కనిపిస్తూ ఉండొచ్చు రెగ్యులర్గా. సో అలా కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఇప్పుడు మీరు మీ పార్ట్నర్ కనిపించట్లేదు కదా, వాళ్ళు అసలు ఏమైంది, ఏం జరుగుతుంది రిలేషన్లో, అసలు ఈ రిలేషన్షిప్ ఎక్కడికి పోతుంది, అసలు నేను గుర్తున్నానా లేదా, అసలు నా ఆలోచనలు మీకు ఉన్నాయా, అసలు నా కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనే ఆలోచన మీకు ఉందా లేదా అని వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు, ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఊహించుకుంటున్నారు. ఎప్పుడైనా ఏదైనా వర్క్ ఓరియంటెడ్గా ఉన్నా కూడా మీ పార్ట్నర్కి మీరే గుర్తొస్తున్నారు. ఎందుకు మీరు ఒక క్షణం కూడా మీ పార్ట్నర్ను చూడకుండా ఉండేవాళ్ళు కాదు. అట్లాంటిది మీరు మొత్తానికి గివప్ చేసి వెళ్ళిపోయారు మీ పార్ట్నర్ని. ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమవుతుంది అసలు ఎందుకు మీరు కనిపించట్లేదు, ఎందుకు మీరు ఎక్కడికి వెళ్ళారు, అసలు నా ఆలోచన మీకు ఉన్నాయా లేవా. ఓకే, మీరు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ తెలుసు, అయినా సరే అసలు నా ఆలోచన లేకుండా నన్ను చూడకుండా మీరు ఉండలేరు కదా, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అని చెప్పేసి మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చేంజ్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్, మీ దగ్గరికి రావాలి. సో మీరు గివప్, ఎక్కడ గివప్ చేస్తారని భయపడుతున్నారు. సో ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే, ఎట్లాంటి టఫ్ సిచ్యువేషన్ అయినా సరే నేను మిమ్మల్ని వదులుకోలేను, మీకు అపాలజీ చెప్పాలి. సో మీ విషయంలో నేను అన్యాయం చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే నేను మిమ్మల్ని వదులుకోలేను, చాలా మిస్ అవుతున్నాను, చాలా తలుచుకుంటున్నాను అంటున్నారు. చూసారు చూడండి, కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఇమ్మీడియట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి. సో ఈ కమ్యూనికేషన్ ఇలాగే కంటిన్యూ చేయాలి, ఎక్స్టెండ్ చేయాలి. ఇంకా మధ్యలో బ్లాక్లో పెట్టడాలు, మళ్ళీ అన్బ్లాక్ చేయడాలు, బ్లాక్ పెట్టడాలు, ఇట్లాంటి ఈగో క్లాషెస్ అనేది ఉండకూడదు. డిస్ప్యూట్స్ ఎలాంటి డిస్ప్యూట్స్ ఉండకూడదు. ఒక ర్యాపిడ్ యాక్షన్ అన్నమాట. ఇంకా మూమెంట్ తీసుకురావాలి. నాలో ఒక చేంజ్ వచ్చింది, ఒక మార్పు వచ్చింది, నేను చాలా మారిపోయాను, నేను మేనిఫెస్ట్ చేస్తున్నాను. సో మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీతో ఒక జర్నీ కూడా చేయాలనుకుంటున్నారు, షేరింగ్ ఎమోషనల్గా. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు నన్ను వదిలి వెళ్ళొద్దు అంటున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే లిటరల్గా మీరు నన్ను వదిలి వెళ్ళొద్దు, మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాను, అబ్జల్యూట్లీ ఒక ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాను నేను. నాలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా పోయింది, అందుకని మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను, మీతో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు.
చూడండి, ఏస్ ఆఫ్ కప్స్, టుగెదర్నెస్, మనం ఇద్దరము కలిసి ట్రావెల్ చేయాలి అంతే, నిలబెట్టుకోవాలి. ఒక న్యూ ఫీలింగ్స్, నాకు ఒక న్యూ ఫీలింగ్స్ ఒక వస్తున్నాయి, న్యూ బిగినింగ్ చేయాలి. స్పిరిచువల్గా కూడా నేను అవేకనింగ్ అవుతున్నాను. ఇప్పుడు నా మనసు చెప్తుంది మీరు కావాలి. సో నా మనసులో వేరే పర్సన్ ఎవరిని రీప్లేస్ చేయలేను. సో మీరు చూపిన ప్రేమ, ఒక ప్యాషన్, ఒక విజువలైజేషన్ ఏదైతే ఉందో, whatever the situation it may be, A situation అయినా సరే మీరు నాకు ఎంత లవ్ ఇచ్చారు, ప్రతి ఒక్క ఎమోషన్ కూడా మీరు షేర్ చేశారు. అది సాడ్ సిచ్యువేషన్ అయినా సరే, గుడ్ సిచ్యువేషన్ అయినా సరే, ఏ సిచ్యువేషన్ అయినా సరే నాకు ప్రతి ఒక్క సిచ్యువేషన్ మీరు షేర్ చేశారు. కానీ అర్ధాంతరంగా ఇప్పుడు మీరు వెళ్ళిపోతున్నారు, నాకు ఇది నచ్చట్లేదు అని మీ పార్ట్నర్ అంటారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏది ఏమైనప్పటికీ మీరు కావాలండి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవ్వడం వాళ్ళకి ఇష్టం లేదు, మీరు కావాలని అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు. చూడండి, ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు. అంటే పాస్ట్లో మీరు ఏం చేశారంటే మీ పార్ట్నర్ విషయంలో ఇంకా మీ పార్ట్నర్ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి మీరు బ్లాక్లో పెట్టేశారు. మరి ఏం చేస్తాం, చూసి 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 వెయిట్ చేసి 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 ఇంకా ఎట్లాంటి రెస్పాన్స్ కాకపోయేటప్పటికి మీరు బ్లాక్లో పెట్టారు. ఇంకా వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు బ్లాక్లో పెట్టాడు అంటే, బ్లాక్లో పెడితే కానీ ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థం కాలేదన్నమాట. బ్లాక్లో పెట్టడం వల్లనే వీళ్ళకి రియలైజేషన్ వచ్చింది, ఎందుకు బ్లాక్లో పెట్టాడు, ఎందుకు బ్లాక్లో పెట్టాడు. మరి మీరు పట్టించుకోకపోతే ఏం చేస్తారు, బ్లాక్లో పెట్టేస్తారు కదా. అంటే మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి డిస్ప్యూట్స్ లేవు, ఎట్లాంటి గొడవలు లేవు, ఫైనాన్షియల్ కాన్ఫ్లిక్ట్స్ కూడా ఏం లేవు, ఎమోషనల్గా కూడా మీరు వర్డ్స్ ఎక్స్చేంజ్ చేసుకోలేదు. కానీ మీ పార్ట్నరు మిమ్మల్ని పట్టించుకోకపోవడం వల్లనే మీరు బ్లాక్లో పెట్టేశారు. కొన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ ఇక్కడ 7 to 8 years నుంచి రిలేషన్షిప్లో ఉండి ఎట్లాంటి రెస్పాన్స్ రాలేదు మీ పార్ట్నర్స్ నుంచి. అందుకని మీరు బ్లాక్లో పెట్టేశారు. ఇంకా వీళ్ళకి ఎప్పుడైనా అర్థమవుతుందేమోనని చెప్పేసి మీరు బ్లాక్లో పెట్టి సైలెంట్గా మీ ఎంజాయ్మెంట్లో మీరు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, మీరు మీ సెల్ఫ్ ఎంజాయ్మెంట్లో మీరు ఉండేసరికి వాళ్ళకి ఒక జెల్సీ ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఇంకా వేరే పర్సన్తో ఏమైనా రిలేషన్షిప్లో ఉన్నారేమో అని చెప్పేసి వీళ్ళు జెల్సీ ఫీల్ అవుతున్నారు అనమాట. అలాగే చేయాలి మరి, అలా చేస్తేనే మీ పార్ట్నర్స్లో ఒక రియలైజేషన్ వస్తుంది కదా. చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్. కొంతమంది పార్ట్నర్స్ ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది, ఆల్రెడీ కొంతమందికి ఎంగేజ్మెంట్ అయిపోయి మ్యారేజ్ కూడా రెడీగా ఉన్నారు ఇక్కడ.
అంటే కమింగ్ ఒక 3 to 4 మంత్స్లో వీళ్ళకి మ్యారేజ్ కూడా రెడీగా ఉన్నారు, కలవబోతున్నారు. సో ఎమోషనల్లీ స్టేబుల్గా ఉన్నారు. సో ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటంటే మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా తనకి ఇష్టం ఉండదు. అట్లా అంత డీప్ లవ్ చేస్తున్నారు, అంత డీప్ లవ్ చేశారు, పాస్ట్లో చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. మీరంటే అంత ఇష్టం మీ పార్ట్నర్కి. సో ఈవెన్ మీకు కూడా మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడినా, ఎవరితో రిలేషన్షిప్లో ఉన్నా కూడా వీళ్ళకి నచ్చదు ఇంకా. ఎందుకంటే మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ప్రపంచంలో మారిపోయారు. అది అంటే మీ పార్ట్నరు అంటే ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలి, ఈ టైం వచ్చింది, ఇంకా ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్ళే టైం వచ్చింది ఇంకా. సో ఈ రిలేషన్షిప్ని అంటే ఏంటంటే ఎండ్ చేసుకోవాలనే ఆలోచన నాకు లేదు, దీన్ని ఎండ్ చేసుకోవాలి, ఇంకా ఎండ్ చేసుకొని ఇంకా బ్రేకప్ అయిపోతుందనే ఆలోచన అయితే మీ పార్ట్నర్కి లేదు. ఎందుకంటే డ్రీమ్ వరల్డ్లో ఉన్నారు, మీ గురించి ఆల్రెడీ కలలు కంటున్నారు వీళ్ళు, అదన్నమాట. అంటే ఏది ఏమైనా సరే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్ళిన ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. చూడండి, కొంతమంది పార్ట్నర్స్ జాబ్ పరంగా, కెరియర్ పరంగా, ఫినాన్స్ పరంగా, బిజినెస్ పరంగా బిజీ అయిపోయి రిలేషన్షిప్ని పూర్తిగా ఎక్కడో తొక్కేశారు, పట్టించుకోలేదు. మీరేమో మీ పార్ట్నర్ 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 అంటే మీరు ఉన్నారు. అంటే మీరు తన పక్కన ఉన్నప్పుడు ఒక టాక్సిక్ అంటే టాక్సిక్ ఉన్నట్టు ఫీల్ అయ్యారు. అంటే ఏం ఫీల్ అయ్యారంటే తను కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెడుతున్నారు. ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో 2 చాయిసెస్ are there. అంటే ఒకరు మీరు, ఇంకొకరు సమ్ అదర్ పర్సన్ are ఏదైనా సిచ్యువేషన్ కావచ్చు, లేదా తన ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదైనా కావచ్చు. సో అందువల్ల ఏమీ చెప్పలేకపోతున్నారు ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్. అంటే ఇంకొంతమంది పార్ట్నర్స్ ఫైనాన్షియల్గా బిజీ అయిపోయి మిమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. వీళ్ళు వెయిటింగ్ మానేశారు. ఇప్పుడు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. లాంగ్ టర్మ్ మీతో రిలేషన్షిప్లో ఉండాలి, మీతో ట్రావెల్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఒక రిజల్ట్ తీసుకురావాలని చెప్పేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇంకొంతమంది పార్ట్నర్స్ అయితే డబ్బు సంపాదనలో పడిపోయారు. మొత్తం తన బాడీ అండ్ మైండ్ వర్క్, తన బాడీ అండ్ మైండ్ అంతా కూడా వర్క్ మీద ఫోకస్ పెట్టారు, ఫినాన్షియల్గా ఫోకస్ పెట్టారు, రిలేషన్షిప్ గురించి పూర్తిగా మర్చిపోయారు. కానీ ఇప్పుడు ఈ రిలేషన్షిప్ గురించి వీళ్ళు అర్థమవుతుంది.
రిలేషన్షిప్ ఎండ్ అయ్యే టైంకి ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, లేదు ఈ రిలేషన్షిప్ను నేను కోల్పోలేను, ఈ రిలేషన్షిప్లో నేను ఉండాలి, ఈ రిలేషన్షిప్ నేను నిలబెట్టుకోవాలి. అంటే మీ పర్సన్లో చాలా పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. ఒంటరి జీవితం గడపలేకపోతున్నాను, నేను లిటరల్గా ఏడుస్తున్నాను అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు అన్నమాట. సూపర్. మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వచ్చాయండి, మీ మంచికే ఇది. చూడండి, ఫైనాన్షియల్గా ఎదగాలనే ఒకే ఒక తపనతోని మీ మీద ఉన్న ఒక ప్యాషన్ని, ఒక డిజైర్నెస్ని, కేరింగ్ని, లవ్ని మర్చిపోయి తన బాడీ మైండ్ అంతా కూడా ఒక హార్డ్ వర్క్ చేస్తూ డబ్బు సంపాదనలో పడిపోయారు తప్ప రిలేషన్ పట్టించుకోవడమే మానేశారు. ఇప్పుడు వీళ్ళు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే ఒకవేళ మీరు కాల్ చేసినా దానికి రిప్లై ఇవ్వాలి, మీరు మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వాలి. అది సోషల్ మీడియానా నార్మల్ కాల్ ఏదైనా సరే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్లో ఒక డెవలప్మెంట్ అనేది తీసుకురావాలి. సో నెగిటివిటీ అంతా నెగిటివిటీ అంతా బయటికి తీసుకెళ్ళాలి. మనలో ఉన్న ఒక బ్లాకేజ్, ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. నాలో ఒక పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు అన్నమాట. అంటే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నప్పటికీ మీ పార్ట్నర్కి మీ మీద ఫీలింగ్స్, ఎమోషన్స్ అయితే అలాగే ఉన్నాయండి. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు. అది. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? So blossoming abundance. So ఇక్కడ ఇద్దరు కూడా ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలనుకుంటున్నారు. చూడండి, ఇద్దరికి ఆందోళన, యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. కార్నోకోపియా, సూపర్. ఇద్దరికి రీయూనియన్ కావాలని ఉందండి. Very nice. So ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, thank you.